నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
ప్రభుత్వం ఇచ్చిన హామీలను, పథకాలను గురించి ప్రశ్నిస్తే ఎవరికైనా పోలీస్ కేసులు తప్పవన్నట్టు ఏ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని మాజీ మంత్రి అమర్నాథ్ అన్నారు.
పార్టీ నాయకత్వం అండగా ఉంటది. వారికి సంబంధించినటువంటి న్యాయస్థానాల మీద మాకు ఇంకా గౌరవం ఉంది. న్యాయస్థానాలకి ఆశ్రయిస్తాం. ఏ రకంగా వారిని కాపాడుకోవాలో కాపాడుకుంటాం. ఆ కుటుంబానికి మాత్రం అందరం ఇంత లక్షలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు మీకు తోడుగా ఉన్నారు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి ఈ రోజు రావడం జరిగింది. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా పార్టీ అండగా ఉంటది అనేటువంటి విషయం చెప్పడానికి రావడం జరిగింది.
సార్, ఎందుకు ఇటువంటి అరెస్టులకు ప్రభుత్వం పూనుకుంటుందండి?
ఈ రోజు ఇందాక మీడియాతో కూడా మాట్లాడుతున్నప్పుడు చెప్పడం జరిగింది. వారు ఇచ్చినటువంటి హామీలు, ఎలా అధికారంలోకి వచ్చారు, ఇచ్చినటువంటి హామీలు ఏంటి, వారు నెరవేరుస్తుంది ఏంటి? 1,20,000 కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు అని చెప్పి 30,000 కోట్ల రూపాయలు బడ్జెట్ లో పెట్టారు. అంటే మీరు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, మీరు ఇంటింటికి 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు 1500 రూపాయలు చెప్పిన ఇస్తామని చెప్పి అమ్మఒడి ఇవ్వలేదు, ఏది బస్సు ఫ్రీ అని చెప్పి అన్నాం, బస్సు ఫ్రీ ఇవ్వలేదు. అంటే ఇవేవి ఎవరు మాట్లాడకూడదా, ఎవరు ప్రశ్నించకూడదా? అంటే ఓన్లీ పార్టీ నాయకులు లేకపోతే వీరే మాట్లాడాలా? సామాన్యమైనటువంటి ప్రజలు మాట్లాడడానికి వీల్లేదా? మాట్లాడితే ఈ రకంగా మీరు అక్రమంగా అరెస్టులు చేసి వాళ్ళని ఇబ్బంది పెడతారా? సో ఇవన్నీ అంటే ఈ మమ్మల్ని కానీ మా ప్రభుత్వాన్ని కానీ ప్రశ్నించడానికి వీల్లేదు. మమ్మల్ని ఎవరన్నా ప్రశ్నిస్తే ఈ రకంగా ఇబ్బంది పెడతాం, జైల్లో పెడతాం, అన్ని రకాలుగా వారిని భయభ్రాంతులు గురి చేస్తామని అనుకుంటే ఇది ప్రజాస్వామ్యం. మీరు రాసుకున్నటువంటి రాజ్యాంగం, లేకపోతే మీది ఇది ఒక సొంత దేశం, లేకపోతే మీరేమో రాజపాలకులు కాదు మీరు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. మీరు చేసినటువంటి తప్పులు ఇంకా మరిన్ని అనేక మంది మీద, ఉదాహరణ గాజువాకలో వెంకటేష్ మీద కానీ, లేకపోతే మన మధురవాడలో లోకేష్ మీద కానీ, లేకపోతే రవికిరణ్ మీద కానీ, లేకపోతే రమణారెడ్డి గారి మీద కానీ, ఇంతమంది మీద కేసులు పెట్టి ఒక్కరి మీద 4 5 6 7 కేసు అంటే వీళ్ళని చూసి మిగిలిన వాళ్ళు భయపడతారండి. లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అందరూ మిగిలినటువంటి పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు వీళ్ళు భయపడతారు వీళ్ళని చూసి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒకరిని శిక్షించాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. సో ఏ ఎంత ఆయన గురించి కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళ అల్లుళ్ళు కూడా చాలా ధైర్యంగా ఉన్నాడు, చాలా ఏం చేసినా సరే పర్వాలేదు అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. పార్టీ కోసం నిలబడతాం అనేటువంటి మాట చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ బాధ్యతగా, పార్టీ బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మేము అందరం వారికి అండగా ఉంటాం. ఏ రకంగా న్యాయపరమైనటువంటి ప్రొసీజర్స్ ఏ రకంగా ఫాలో అవ్వాలి, కుటుంబ పరంగా వారికి ఏ రకంగా అండగా నిలబడాలి అనేటువంటిది పార్టీ దగ్గర నుండి చూసుకుంటుంది అనేటువంటి విషయం తెలియజేస్తాం.
సార్, 2 సంవత్సరాల నుండి అనారోగ్యం.